విద్యా కమిషన్కు పచ్చ జెండా, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. త్వరలో చైర్మన్, ముగ్గురు సభ్యుల నియామకం. మెంబర్ సెక్రటరీగా ఐఏఎస్ అధికారి. శిశు విద్య నుంచి వర్సిటీ విద్య వరకు కూడా సమగ్ర విధానాల రూపకల్పనకు కమిషనే లక్ష్యం. సో ముఖ్యంగా తెలంగాణ విద్యా కమిషన్ ఏర్పాటుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ప్రధానంగా అన్ని రకాల అన్ని రకాల విద్యలో నాణ్యత పెంచేందుకు లక్ష్యంగా అవసరమైన విధానాలను రూపొందించడం కోసం కమిషన్ అయితే ఏర్పాటు చేసిందనమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే పైలట్ అధ్యయనాలు, విధాన పత్రాల రూపకల్పనకు సంప్రదింపులు, మార్గదర్శకాలు, నిబంధనలు తదితర వాటి కోసం సహకరిస్తుందన్నమాట ఇది. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం అయితే ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా విద్యకు సంబంధించి అనేక విషయాల్లో నిర్ణయాలు తీసుకునేందుకు, సలహాలు ఇచ్చేందుకు ఈ విద్యా కమిషన్ అయితే ఉపయోగపడుతుందన్నమాట. చైర్మన్, ముగ్గురు ముగ్గురు సభ్యులు అయితే ఉంటారు ఇందులోని. శిశు విద్య నుంచి పట్టుకొని, అంటే అంగన్వాడీ నుంచి పట్టుకొని డిగ్రీ, పీజీ వరకు కూడా అన్ని విధానాలు రూపకల్పన చేయడానికి ఈ కమిషన్ అయితే ఉపయోగపడుతుంది అనమాట తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.